బచ్చల కూర పచ్చడి విధానం పెట్టిన, మీరు చేసుకోవాలనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలా టేస్ట్ ఉన్నది. నేనైతే తింటాను ఇప్పుడు బచ్చల కూర పచ్చడి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదట బచ్చల కూర. ఇప్పుడు చాలా మంది కొనుక్కపోతాండ్రు. ఇది మనకు జాగుంటే పెరండల్లా దొరికేది.
సూపర్ ఉన్నది. ఎప్పుడన్నా దొరికితే మీరు కూడా ట్రై చేయండి.
బాయ్ అండి. వీడియో అయితే మొత్తం చూడండి. అలా అండి. ఇక నేనైతే బచ్చల కూర పచ్చడి చేస్తాను. కొంచెం మా చెట్లకి వెళ్ళింది బచ్చల కూర, తెంపుకున్నా. తెంపుకొని అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్న. ఇందులో కావాల్సిన పదార్థాలు కొన్ని పచ్చిమిర్చి, కొన్ని పల్లీలు. దీన్ని చేసే విధానం చూపించుతా. ఎప్పుడన్నా వీలైతే మొత్తం వీడియో మొత్తం చూసి చేసుకోండి. కడాయి పొయ్యి ఫస్ట్ పల్లీలు వేసుకోవాలి. కొంచెం చిటపటలాడేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఇప్పుడు మిర్చి వేగినాయి మంచిగా. ఇవి బయటికి తీసుకుందాం. ఇప్పుడు కడిగి పెట్టుకున్న బచ్చల కూర వేపుకుందాం. అదే నూనెలో మిర్చి వేయించిన నూనెల్ని వేపుకుందాం. ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కడిగి పెట్టినాం కదా, ఆకు నీరుదే కాబట్టి కొంచెం నీరు ఊరినట్టు అవుతుంది. నీరు ఇనికేదాకా కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉండాలి.
ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు, నాలుగైదు ఎల్లిపాయలు, ఒక ఉల్లిగడ్డ వేసినిండ్ర. కొంచెం జీలకర్ర, ఒక రెండు కరివేపాకు రెబ్బలు. ఇప్పుడు ఇవి కూడా ఇలానే వేసి కలుపుదాం. అంతా మొత్తం దగ్గరకు వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన, కొంచెం చల్లారినాక మిక్సీ పట్టుకుందాం. పచ్చిమిర్చి, పల్లీలు మిక్సీ గిన్నెలో ఎత్తాను. అన్నీ మిక్సీ గిన్నెలో వేసుకున్న. సరిపడా ఉప్పు. బచ్చల కూర పచ్చడి రెడీ. నేనైతే అన్నం పెట్టుకుంటూ ఇప్పుడు.